పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఒకటి అడుగుతా ఉన్నామండి. సార్, మీరు ప్రతి నియోజకవర్గానికి 500 మంది నిరుద్యోగుల్ని ఎంపిక చేసి ప్రతి నిరుద్యోగికి 10 లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేస్తాను అన్న మాట వాస్తవం కాదా? ప్రతి నిరుద్యోగికి 10 లక్షలు ఆర్థిక సహాయం చేసి వాళ్ళని ఆంటర్ప్రినర్గా మారుస్తాను, వాళ్ళతో చిన్న పరిశ్రమలు పెట్టే ఏర్పాటు చేస్తాను అని చెప్పారు. ఆ 10 లక్షలు ఎప్పుడు ఇస్తారు? ప్రతి నియోజకవర్గానికి 500 మంది అంటే 175 నియోజకవర్గాలకి ఒక నియోజకవర్గానికి 500 మంది, 175 ఇంటూ 175 ఇంటూ 500 మందికి ఎప్పుడు ఇస్తారు? ఎప్పుడు ఇస్తారు? 175 నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో 500 మంది నిరుద్యోగులకి అంటే 87,500 మంది నిరుద్యోగులకి 10 లక్షల రూపాయల ఆర్థిక సహాయం ఎప్పుడు చేస్తారు సార్? ఎప్పుడు చేస్తారు పవన్ కళ్యాణ్ గారని మిమ్మల్ని మేము అడుగుతా ఉన్నాం.